మండలానికి 4-5 చొప్పున బ్రహ్మాండమైనటువంటి లాన్స్ తోని, ప్లే గ్రౌండ్స్ తోని, స్విమ్మింగ్ పూల్స్ తోని అద్భుతంగా ఒక దేవాలయం లాగా ఆ రెసిడెన్షియల్ పాఠశాల ఉంటది.
మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ నేను చదివితే సిల్లీగా ఉంటుంది ఇప్పుడు మీ డిమాండ్స్ అన్ని కూడా.
స్వెటర్లు లేవు, చాలా సన్న చలి పెడుతుంది, తొందరగా లేవడానికి ఇబ్బంది అవుతుంది. పోతుంటే కాళ్ళు వలుగుతున్నాయి సార్ స్కూల్కి పోతుంటే.
చెద్దర్లు కప్పుకోవడానికి ఏమి ఇయ్యలే.
హైదరాబాద్ బోరబండలో గురుకుల హాస్టల్లో చిన్నారులతో హాస్టల్ మొత్తం సున్నం వేయించారు వార్డెన్. సున్నం వేయడంతో విద్యార్థుల చేతులకు బొబ్బలొచ్చాయి.
బాలికలతో హమాలీ పనులు చేయించడం చర్చనీయాంశం. హాస్టల్కు వచ్చిన బియ్యం బస్తాలను విద్యార్థులతోనే మోయించారు.
ఈ కార్యక్రమం కింద 12 అంశాలను చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. Running water, electricity, drinking water కి ఫర్నిచర్, పెయింటింగ్, మరమ్మతులు, green chalk board, compound walls, kitchen sheds ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష.
హరీష్ రావు గారి బంధువులది, హరీష్ రావు గారికి సంబంధించిన వాళ్ళ కాంట్రాక్ట్ ఉందని చెప్పని ఆ కల్వకుంట్ల కుటుంబానికో లేకపోతే హరీష్ రావు అని మెప్పు అంటే ఆయన మెప్పు పొందనీకి ఆయన మళ్ళీ తీసే పరిస్థితి, ఆయన పైన మాట్లాడలేక కమిషన్ల కకృతి పడి టీఆర్ఎస్ పార్టీ నాయకుల బంధువులకి హాస్టల్ కట్టబెట్టారు. వాళ్ళు ఏంటంటే కేవలం డబ్బు కోసం చూస్తారు తప్ప దానివల్ల వేలాది మంది విద్యార్థుల ప్రాణాలు పోతాయి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు.
పురుగులు అన్నం పెడుతున్నారు.
కప్పు వచ్చింది, అన్నం పెట్టుకుని వచ్చిందంటే మొత్తం మాడిపోయి వచ్చింది, బ్లాక్ కలర్ ఉంది, దాని పేగులు కూడా పక్కన వచ్చింది సార్.
3 బుక్కలు తిన్నాక మళ్ళా అన్నం కలుపుదామని కొంచెం తీస్తే దాంట్లో బల్లి కనబడ్డది.
ఇంట్లోనే కూర్చోవాలి సార్, ఇంట్లోనే పండుకోవాలి సార్. పండుకొని అయితే మస్తు టైట్ సార్, కూర్చొని కూడా సగం మంది బయట కూర్చుంటారు సార్.
తాగే వాటర్ రాకపోతే ఆ సంపులో ఉన్న వాటర్ తాగాలి మేము.
మా డాడీ లేడని పెట్టుకున్నారు కానీ ఇక్కడేమో మాకు మంచిగా చూసుకుంటలేరు మేడం.
వాష్రూమ్ క్లీన్ లేవు, మేము పోతలేము, ఇంకా హెల్త్ మస్తు ఖరాబ్ అవుతుంది. మేము అట్లనే ఉంటాము, స్మెల్ వస్తుంది, క్లాస్లో విండో బంద్ చేసినా స్మెల్ వస్తుంది. అందుకని కొందరు స్కూల్కి రావడం బంద్ చేసిర్రు గర్ల్స్.